యొక్క దైవ దిశలో మార్పు కలిగించే అద్భుత రాశి ఫలాలు, గ్రహగతులు మరియు దైవశక్తి. ఈ సమయంలో సూర్యుడు మీ రాశి నుండి అనుకూల స్థానంలో విరాజిల్లుతున్నాడు. సూర్యుని ప్రభావం సింహరాశి వారికి ఎప్పుడూ ప్రధానమైనది, ఎందుకంటే సూర్యుడు ఈ రాశికి అధిపతి గ్రహం. గురుదృష్టి మీ నాల్గవ స్థానంపై ఉండడం వలన గృహసుఖం, కుటుంబ శాంతి మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు సానుకూల ఫలితాలు ఇవ్వడం ప్రారంభిస్తాయి. ఇప్పటి వరకు మిమ్మల్ని ఆపిన ప్రతిబంధకాలు క్రమంగా తగ్గిపోతాయి. సూర్యుడు మరియు గురువు కలిసిన శక్తి మీలో దాగి ఉన్న నాయకత్వ లక్షణాలను వెలికితీస్తుంది. ఈ కాలంలో మీరు ఎవరైనా ముందు నిలబడి సత్యం కోసం మాట్లాడగల ధైర్యాన్ని పొందుతారు. రాహు ప్రభావం వల్ల కొంత ఒత్తిడి లేదా మానసిక అలజడి తలెత్తవచ్చు. కానీ మీరు ధ్యానం మరియు భగవంతుని జపం చేస్తే ఆ ప్రభావం తగ్గిపోతుంది. శనిగ్రహం ఇప్పుడు మీ ఆరో స్థానంలో క్రమంగా బలహీనమవుతున్నందున శత్రువులపై విజయం సాధించే అవకాశం ఉంది. ఈ 4 రోజులు మీకు దైవ కవచంలా పనిచేస్తాయి. మీలో ఆధ్యాత్మిక చైతన్యం మేల్కొని భవిష్యత్తుపై విశ్వాసం పెరుగుతుంది. ఈ దశలో మీరు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా దైవ సహకారం మీ వెంటే ఉంటుంది. ఆర్థిక ఫలితాలు. సింహరాశివారికి ఈ వారంలో ఆర్థిక పరిస్థితులు గణనీయంగా మెరుగుపడతాయి. గత నెలల్లో ఉన్న ఆర్థిక అడ్డంకులు తొలగి కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త కాంట్రాక్టులు లేదా భాగస్వామ్యాలు లభించే అవకాశం ఉంది. సూర్యుడు మరియు గురువు కలయిక వలన ధనయోగం ఏర్పడుతోంది. మీకు పాత బాకీలు తిరిగి రావచ్చు లేదా గతంలో వాయిదా పడిన చెల్లింపులు అందుతాయి. ఉద్యోగస్తులకు బోనస్, ఇన్సెంటివ్ లేదా ప్రాజెక్ట్ ఆమోదం లభిస్తుంది. వినియోగం విషయంలో జాగ్రత్త అవసరం. అనవసర ఖర్చులు చేయకుండా భవిష్యత్తు పెట్టుబడులపై దృష్టి పెట్టండి. ఈ సమయంలో కేశవస్వామి నామస్మరణ చేస్తే ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. నివేశాలకు ఇది మంచి సమయం. బంగారం, స్థిరాస్తి లేదా చిన్న వ్యాపారాల్లో పెట్టుబడి చేయడం శుభప్రదం. సూర్యశక్తి బలంగా ఉన్నందున మీరు ఏ ఆర్థిక నిర్ణయం తీసుకున్నా అది భవిష్యత్తులో లాభదాయకంగా మారుతుంది. కుటుంబం మరియు గృహశాంతి. ఈ సమయంలో కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. పెద్దవారి ఆశీర్వాదం మరియు పిల్లల సంతోషం రెండూ మీ మనసుకు ఆనందం ఇస్తాయి. గతంలో ఉన్న చిన్న విభేదాలు క్రమంగా సర్దుబాటు అవుతాయి. పెళ్లైన వారికి భార్యాభర్తల మధ్య పరస్పర గౌరవం పెరుగుతుంది. చిన్న మాటల వల్ల గొడవలు తలెత్తినా మీరు ఓర్పుతో వ్యవహరిస్తే సంబంధం మరింత బలోపేతమవుతుంది.
ఈ కాలంలో మీ కుటుంబంలో ఒక సంతోషకరమైన వార్త రావచ్చు. అది పిల్లల విజయానికి లేదా ఒక కొత్త ప్రారంభానికి సంబంధించినదిగా ఉండవచ్చు. ఇంటి వాతావరణంలో పాజిటివ్ ఎనర్జీ ప్రవహిస్తుంది. మీరు ఇంటిని శుభ్రంగా ఉంచి ప్రతి ఉదయం దీపం వెలిగిస్తే ఆధ్యాత్మిక ప్రశాంతత పెరుగుతుంది. కుటుంబంలో పెద్దవారి సలహాలు పాటిస్తే మహాశుభ ఫలితాలు పొందుతారు. తల్లిదండ్రుల ఆరోగ్యం ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. వారి పట్ల శ్రద్ధ చూపించడం ద్వారా కుటుంబ బంధాలు మరింత బలోపేతమవుతాయి. కేశవస్వామి నామస్మరణతో గృహశాంతి నిలుస్తుంది. ఉద్యోగం మరియు వృత్తి ఫలితాలు. సింహరాశి వారికి వృత్తిరంగంలో ఈ 4 రోజులు సానుకూల మార్పులు తెస్తాయి. సూర్యుడు బలంగా ఉన్నందున మీ కృషిని పైవారు గుర్తించే అవకాశం ఉంది. మీరు గతంలో కష్టపడి చేసిన పని ఇప్పుడు ఫలితాన్ని ఇస్తుంది. పదోన్నతి లేదా కొత్త బాధ్యతలు లభించే సూచనలు ఉన్నాయి. ఉద్యోగ మార్పు ఆలోచనలో ఉన్నవారికి ఇది మంచి సమయం. కొత్త ప్రాజెక్టులు, కొత్త క్లయింట్లు లేదా ఇతర దేశాలతో సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. వ్యాపారంలో ఉన్నవారు కొత్త ఒప్పందాలు చేసుకోవచ్చు. ముఖ్యంగా మీడియా, పబ్లిక్ రిలేషన్స్, ఎడ్యుకేషన్ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నవారికి ఈ కాలం వృద్ధికి అనుకూలంగా ఉంటుంది. పని ప్రదేశంలో మీ నాయకత్వం ప్రదర్శించగలుగుతారు. సహోద్యోగుల మద్దతు మీకు లభిస్తుంది. చిన్న విభేదాలు వచ్చినా వాటిని తెలివిగా పరిష్కరించండి. మీ మాటల్లో దృఢత్వం ఉండాలి, కాని అహంకారం ఉండకూడదు. ఉద్యోగ సంబంధ ప్రయాణాలు శుభప్రదంగా మారతాయి. ఈ కాలంలో చేసిన ప్రయత్నాలు భవిష్యత్తు స్థిరత్వానికి బాటలు వేస్తాయి. ప్రేమ మరియు సంబంధాలు. ప్రేమలో ఉన్నవారికి ఈ కాలం పరీక్ష సమయం. మీరు చూపే నిజాయితీ, నిబద్ధత ఇప్పుడు పరీక్షించబడుతుంది. నిజమైన ప్రేమ కలిగిన జంటలకు సంబంధం మరింత బలోపేతమవుతుంది. గతంలో తలెత్తిన అపార్థాలు తొలగిపోతాయి. కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంది. కానీ ఆ పరిచయాలను వెంటనే విశ్వసించకుండా కొంత సమయం తీసుకోండి. ప్రేమలో ఉన్నవారు ఒకరికొకరు సమయం కేటాయిస్తే సంబంధం లోతుగా మారుతుంది. భార్యాభర్తల మధ్య చిన్న విభేదాలు వచ్చినా వాటిని శాంతంగా పరిష్కరించగలుగుతారు. కుటుంబ సర్దుబాటు కూడా మీకు ఉంటుంది. ఈ సమయంలో ప్రేమలో స్థిరత్వం రావటానికి కేశవస్వామి మంత్రం జపించడం ఉత్తమం. ఒంటరి వ్యక్తులకు కొత్త పరిచయం ఒక సానుకూల మార్పు తెచ్చే అవకాశం ఉంది. కాని తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ 4 రోజులు మనసును వినండి, అప్పుడు సరైన దిశలో అడుగులు వేస్తారు. విద్యార్థులు మరియు కెరీర్. సింహరాశి విద్యార్థులకు ఈ 4 రోజులు ఆలోచన స్పష్టత మరియు మేధోశక్తి పెరిగే సమయం. మీరు చదువులో ఏదైనా కొత్త దిశలో ముందుకు సాగాలనే ఉత్సాహం పొందుతారు. గురుగ్రహం మీ మూడవ స్థానాన్ని ఆశీర్వదిస్తున్నందున మీరు చేసిన కృషి వృధా కాకుండా ఫలితాన్నిస్తుంది. ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఇది అత్యంత శుభకాలం.
ఈ కాలంలో మీరు పాత పాఠాలను తిరిగి రివైజ్ చేయడం ద్వారా కొత్త ఆలోచనలను ఆచరణలో పెట్టగలుగుతారు. మీ ఆలోచన విధానం ఇతరుల కంటే విభిన్నంగా ఉండడం వల్ల ఉపాధ్యాయులు, మార్గదర్శకులు మీపై గమనిస్తారు. ఈ సమయంలో మీకు సాహిత్యం, విజ్ఞానం, ఆర్థిక శాస్త్రం మరియు మేనేజ్మెంట్ రంగాలలో ఆకర్షణ పెరుగుతుంది. కళాకారులు, నటులు, సంగీతకారులు లేదా మీడియా రంగంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు లభించే సూచనలు ఉన్నాయి. మీరు చూపించే కృషి మరియు నిజాయితీతో మీరు గుర్తింపు పొందుతారు. ఈ రోజుల్లో చిన్న స్థాయి పోటీలలో లేదా ప్రదర్శనలలో పాల్గొంటే మంచి ఫలితాలు వస్తాయి. కెరీర్ పరంగా చూస్తే కొత్త అవకాశాలు తలుపు తడుతున్నాయి. మీరు పాత ఉద్యోగం నుండి బయటకు వచ్చి కొత్త దిశలో ఆలోచించే అవకాశం ఉంది. ఈ కాలంలో మీ కృషి మరియు ఆత్మవిశ్వాసం వల్ల పైవారు మీను గౌరవిస్తారు. మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తు దిశలో కీలకమవుతాయి. ఈ దశలో కేశవస్వామి నామస్మరణతో మనసు ప్రశాంతంగా ఉంచండి. మీరు చదువులో, ఉద్యోగంలో లేదా కళారంగంలో ఉన్న దైవ ఆశీర్వాదం మీకు తోడుగా ఉంటుంది. ఆరోగ్యం మరియు శక్తి స్థితి. ఆరోగ్యపరంగా ఈ 4 రోజులు సింహరాశి వారికి సానుకూలంగా ఉంటాయి. సూర్యుడు బలంగా ఉన్నందున శరీరంలో శక్తి మరియు ఉత్సాహం స్పష్టంగా కనిపిస్తుంది. మానసిక ప్రశాంతత పెరుగుతుంది. గత కొద్ది రోజులుగా మీరు వేధించిన చిన్న సమస్యలు తగ్గిపోతాయి. ప్రతిరోజూ ఉదయం సూర్యోదయం తరువాత ప్రాణాయామం లేదా స్వల్ప వ్యాయామం చేస్తే శరీరంలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఈ సమయంలో తేలికపాటి ఆహారం, నీరు ఎక్కువగా తీసుకోవటం మంచిది. రాత్రివేళ ఆలస్యంగా నిద్రపోవటం తగ్గించండి. సింహరాశివారు సాధారణంగా సూర్యుని ప్రభావం వల్ల హృదయం, రక్తప్రసరణ మరియు నాడీ వ్యవస్థపై ప్రభావం పొందుతారు. అందుకే ఈ కాలంలో మీకు హృదయ సంబంధ వ్యాయామాలు లేదా యోగా చేయటం మేలుగా ఉంటుంది. ఆధ్యాత్మికంగా మీరు ధ్యానం చేస్తే మీలోని ఒత్తిడి పూర్తిగా తగ్గుతుంది. పని ఒత్తిడి ఉన్నవారు కూడా ఈ 4 రోజుల్లో ప్రశాంతంగా ఉంటారు. మానసిక శాంతి పొందడానికి పసుపు రంగు దుస్తులు ధరించడం, ఉదయం సూర్యుని కిరణాలు తీసుకోవటం శుభప్రదం. ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలంటే కేశవస్వామి మంత్రాన్ని రోజూ కనీసం 12 సార్లు జపించండి. అది మీ శరీరానికి శక్తి, మనసుకు ప్రశాంతత ఇస్తుంది.
శత్రువులు మరియు రక్షణ. ఈ 4 రోజులు సింహరాశి వారికి రక్షణ కవచంలా ఉంటాయి. శనిగ్రహం ఇప్పుడు మీ ఆరో స్థానంలో క్రమంగా బలహీనమవుతున్నందున శత్రువుల మీద మీకు పైచేయి ఉంటుంది. మీరు గతంలో ఎదుర్కొన్న విఘ్నాలు లేదా అడ్డంకులు ఇప్పుడు తగ్గిపోతాయి. పని ప్రదేశంలో లేదా వ్యాపారంలో మీపై ఎవరో కుట్ర చెయ్యాలని ప్రయత్నించినా అది మీకు హాని చెయ్యలేరు. మీ మాటల్లో ఉన్న దృఢత, ధైర్యం, నిజాయితీ ఇవన్నీ మీ రక్షణ కవచాలుగా పనిచేస్తాయి. న్యాయ సంబంధ వ్యవహారాలు ఉంటే వాటిలో మీకు అనుకూల ఫలితాలు వచ్చే అవకాశముంది. దేవుని ఆశీర్వాదం ఈ కాలంలో మీకు స్పష్టంగా అనుభూతి అవుతుంది. మీకు నష్టం కలిగించాలనుకున్నవారు తాము వెనుకడుగు వేస్తారు. ఈ సమయంలో మీరు చేయవలసిన ముఖ్యమైన పరిహారం: ప్రతి ఉదయం నీటి పాత్రలో కొద్ది పసుపు వేసి సూర్యుని వైపు చూపించి ప్రార్థన చెయ్యండి. ఆ నీటిని తోటల్లో లేదా చెట్ల వద్ద పోయండి. ఇది మీకు దైవరక్షణ ఇస్తుంది. కేశవస్వామి నామస్మరణ చేస్తే శత్రువులు మీకు హాని చేయలేరు. ఓం నమో భగవతే కేశవాయ నమః అనే మంత్రం మీ చుట్టూ దైవ కవచం ఏర్పరుస్తుంది. ఈ సమయంలో మీరు భయపడి వెనుకడుగు వేయకుండా ధైర్యంగా ముందుకు సాగండి. ఆధ్యాత్మిక ఫలితాలు. ప్రార్థన చెయ్యండి. ఆ నీటిని తోటల్లో లేదా చెట్ల వద్ద పోయండి. ఇది మీకు దైవరక్షణ ఇస్తుంది. కేశవస్వామి నామస్మరణ చేస్తే శత్రువులు మీకు హాని చేయలేరు. ఓం నమో భగవతే కేశవాయ నమః అనే మంత్రం మీ చుట్టూ దైవ కవచం ఏర్పరుస్తుంది. ఈ సమయంలో మీరు భయపడి వెనుకడుగు వేయకుండా ధైర్యంగా ముందుకు సాగండి. ఆధ్యాత్మిక ఫలితాలు. సింహరాశి వారికి ఈ 4 రోజులు ఆధ్యాత్మికంగా అత్యంత పవిత్రమైనవి. మీరు సాధారణంగా భగవంతుడిని నమ్మే స్వభావం కలిగి ఉంటారు. కాని ఈ సమయంలో ఆ విశ్వాసం మరింత పెరుగుతుంది. గురు మరియు సూర్యుని శక్తులు కలిసి మీ ఆత్మలోని దైవ జ్ఞానాన్ని మేల్కొల్పుతాయి. ధ్యానం, జపం, పూజ ఈ 3 మార్గాలు మీ జీవితంలో శాంతి మరియు స్పష్టతను తేతాయి. మీరు చేసే ప్రతి ప్రార్థనకు ఈ కాలంలో స్పందన లభిస్తుంది. మీ ఆత్మలో ఉన్న ఆలోచనలు సాకారమవ్వడానికి ఇది శుభ సమయం. పుణ్యక్షేత్ర దర్శనం చేయడం లేదా కేశవాలయం సందర్శించడం ఈ సమయంలో అత్యంత మేలుగా ఉంటుంది. మీరు దేవుని ఆలయంలో దీపం వెలిగిస్తే మీలోని ఆధ్యాత్మిక కాంతి పెరుగుతుంది. ఈ రోజుల్లో పాత కర్మ ఫలాలు సమాప్తమై కొత్త దశ ప్రారంభమవుతుంది.
మీరు మంత్రజపం చేస్తే మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఉదయం సమయంలో సూర్యకిరణాలు మీపై పడేటట్లు నిలబడి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 12 సార్లు జపించండి. అది మీ మనసు ప్రశాంతంగా ఉంచుతుంది మరియు దైవ సాన్నిధ్యం అనుభూతి చెందుతారు. ఈ కాలం మీ ఆధ్యాత్మిక పునరుద్ధరణ సమయం. మీరు విశ్వాసం మరియు భక్తితో ఉండగలిగితే భగవంతుడు మీకు కొత్త దిశ చూపితాడు. ప్రత్యేక దైవ సూచన. ఈ వారంలో సింహరాశి వారికి గురు, సూర్య, కేశవ శక్తులు కలిసి మహాశుభ ఫలితాలు ఇస్తున్నాయి. మీరు చేసే ప్రతి మంచి పని దైవ ఆశీర్వాదంతో ముందుకు సాగుతుంది. ఇది మీకు కొత్త దశకు ఆరంభం. కేశవస్వామి కటాక్షం పొందడానికి ప్రతి గురువారం ఉదయం పసుపు పువ్వులు, నెయ్యి దీపం సమర్పించి పూజ చెయ్యండి. ఆ సమయంలో మంత్రం ఓం నమో భగవతే కేశవాయ నమః అని 12 సార్లు జపించండి. ఈ చిన్న పరిహారం మీ జీవితంలో అడ్డంకులను తొలగిస్తుంది. దేవుని నామస్మరణతో పాటు పసుపు రంగు దుస్తులు ధరించడం, సత్యం మాట్లాడడం, ఇతరులకు సహాయం చేయడం, ఇవి ఈ కాలంలో మీ అదృష్టాన్ని మరింత పెంచుతాయి. మీ మాటలకు ఈ సమయంలో దైవశక్తి లభిస్తుంది. మీరు ఏం మాట మాట్లాడినా అది ఫలిస్తుంది. అందుకే జాగ్రత్తగా మాట్లాడండి. భగవంతుని జ్ఞాపకంతో మీరు నడిచే ప్రతి అడుగు మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ 4 రోజులు మీ జీవితానికి మార్పు తేవడానికి దైవ సంకేతం. మీలో ఉన్న కర్మబంధాలు క్రమంగా సమాప్తమవుతాయి. కొత్త దశ ప్రారంభమవుతుంది. కేశవస్వామి అనుగ్రహం మీ జీవితాన్ని ప్రకాశింపజేస్తుంది. ధ్యానం, ప్రార్థన, దానం ఈ 3 మార్గాలను అనుసరించడం ద్వారా మీరు భౌతికంగా మరియు ఆధ్యాత్మికంగా ఎదుగుతారు. దైవం మీపై తన కరుణ చూపడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు విశ్వాసం ఉంచండి, ఫలితాలు మీ ముందే కనిపిస్తాయి. కుటుంబ ఆశీర్వాదం మరియు పెద్దల ప్రభావం. సింహరాశి వారికి ఈ కాలంలో కుటుంబ ఆశీర్వాదం ఎంతో బలంగా ఉంటుంది. మీరు గత కొన్ని వారాలుగా భావోద్వేగపరమైన ఒత్తిడిని ఎదుర్కొన్నా ఇప్పుడు ఆ పరిస్థితి సడలిపోతుంది. పెద్దవారి మాటలు, వారి ఆశీర్వాదం మరియు దారి చూపే మాటలు మీ జీవితానికి కొత్త మార్గాన్ని చూపుతాయి. ఇంట్లో పెద్దవారి సలహాలను గౌరవించండి. వారి ఇచ్చే చిన్న మాటలలో దాగి ఉన్న అనుభవం మీకు పెద్ద మార్పు తీసుకువస్తుంది. మీరు ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న శాంతి ఇప్పుడు కుటుంబం ద్వారా మీ జీవితంలోకి వస్తుంది.
ఈ సమయంలో మీరు కుటుంబంలో పెద్ద కార్యక్రమం లేదా పూజ చేయవచ్చు. ఆ సందర్భంలో అందర్నీ కలిపి దేవుని నామస్మరణ చేయడం ఎంతో శుభప్రదం. ఇంట్లో పూజగదిలో దీపం వెలిగించడం, పసుపు, పువ్వులు సమర్పించడం వలన పాజిటివ్ ఎనర్జీ ప్రవహిస్తుంది. మీరు గతంలో పెద్దలతో జరిగిన విభేదాలను సరిచేయడానికి ఇది సరైన సమయం. కుటుంబ బంధాలు మళ్లీ బలపడతాయి. మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాలు ఈ సమయంలో తీసుకోవడం మంచిది. పెద్దల ఆశీర్వాదం ఉన్నంతకాలం మీరు ఏ మార్గంలో నడిచినా విజయమే. ఈ కాలంలో పెద్దలతో ఉన్న సంబంధం దైవ కరుణకు మార్గమవుతుంది. వారి ఇచ్చే సలహాలు మీకు మానసిక ప్రశాంతతను ఇస్తాయి. కేశవస్వామి నామస్మరణ చేస్తూ పెద్దల పాదసేవ చేయడం ద్వారా దైవ ఆశీర్వాదం మరింత బలపడుతుంది. మానసిక స్థితి మరియు అంతరాత్మ ధైర్యం. ఈ కాలంలో సింహరాశివారికి మానసిక స్థిరత్వం అత్యంత అవసరం. సూర్యుడు మీ రాశి అధిపతి అయినందున మీ మనసు వేగంగా స్పందించే స్వభావం కలిగి ఉంటుంది. కానీ ఈ 4 రోజుల్లో మీరు చూపే ఓర్పు మరియు నియంత్రణ మీ విజయానికి ప్రధాన కారణమవుతుంది. మీ మనస్సు గతంలో గాయపడిన సంఘటనల గురించి తిరిగి ఆలోచించవచ్చు. కానీ ఆ ఆలోచనలను సానుకూల దిశలోకి మార్చుకోవాలి. మీలో ఉన్న దైవశక్తి ఈ సమయంలో మిమ్మల్ని బలపరచడానికి సిద్ధంగా ఉంది. ధ్యానం చేయడం, ప్రశాంతమైన సంగీతం వినడం, ప్రకృతిలో కొంత సమయం గడపడం, ఇవి మీ మానసిక ఒత్తిడిని తగ్గిస్తాయి. మీరు ఎంత శాంతంగా ఉంటారో అంత స్పష్టంగా ఆలోచించగలుగుతారు. ఈ కాలంలో మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తును స్థిరపరుస్తాయి. మీ మనసులో నిశ్చయ బుద్ధి పెరుగుతుంది. మీరు మీ లక్ష్యం వైపు ధైర్యంగా సమర్పించి కేశవస్వామిని పూజించండి. ఆ సమయంలో మంత్రాన్ని 12 సార్లు జపించండి. ఓం నమో భగవతే కేశవాయ నమః. దైవం మీపై చూపే కరుణను మీరు స్పష్టంగా అనుభూతి చేస్తారు. మీరు ఎక్కడికి వెళ్ళినా ఒక దైవశక్తి మీతో ఉందని భావిస్తారు. మీరు చేసిన ప్రార్థనలకు త్వరితగతిన ఫలితాలు వస్తాయి. మీ మాటలకు ఈ సమయంలో అధిక ప్రభావం ఉంటుంది. మీరు ఇతరులకు సానుకూలంగా మాట్లాడితే అది వారికి ఆశీర్వాదంగా మారుతుంది. భగవంతుడు మీ ద్వారా ఇతరుల జీవితాల్లో వెలుగుని పంచుతున్నాడు. ఈ 4 రోజులు సింహరాశివారికి జీవిత మార్పు సమయం. పాత బాధలు, నిరాశలు తొలగిపోతాయి. కొత్త శక్తి, కొత్త ఆలోచన, కొత్త దిశ వస్తుంది. ఈ దశలో మీరు విశ్వాసంతో ముందుకు సాగితే దైవం మీ పక్కనే నడుస్తాడు. మీ భవిష్యత్తు ఇప్పుడు మీ చేతుల్లో ఉంది. మీరు కేశవస్వామిపై విశ్వాసం ఉంచండి. ప్రతి ఉదయం ఆయన నామాన్ని జపించండి. మీరు చూస్తే మీ జీవితం కాంతితో నిండిపోతుంది. దైవ దర్శన యోగం మరియు ఆధ్యాత్మిక అనుభవాలు.
సింహరాశివారికి ఈ సమయంలో దైవ దర్శన యోగం ఏర్పడే అవకాశం ఉంది. మీరు గత కొన్ని రోజులుగా ఆధ్యాత్మిక దారిలో ఉన్నా లేకపోయినా ఇప్పుడు భగవంతుని సన్నిధి వైపు మిమ్మల్ని ఆకర్షించే శక్తి బలంగా పనిచేస్తుంది. కొందరికి దేవాలయ దర్శనం, పుణ్యక్షేత్ర ప్రయాణం లేదా గృహంలో పూజా కార్యక్రమం ద్వారా దైవ అనుభూతి లభిస్తుంది. మీ మనసులో దైవచింతన పెరుగుతుంది. మీరు ఏ దేవుని భజన చేసినా ఆయన మీకు ప్రత్యక్షంగా అనుగ్రహం ప్రసాదించే విధంగా పరిణామాలు జరుగుతాయి. సూర్యుని ఆధిపత్యం మీ రాశి మీద ఉండటం వల్ల ఈ దశలో మీరు కాంతి, పౌరుషం, ధైర్యం మరియు ఆధ్యాత్మిక శక్తిని అనుభూతి చేస్తారు. మీరు ఉదయం సూర్యోదయ సమయంలో ప్రార్థన చేయడం చాలా శుభప్రదం. ఆ సమయంలో సూర్య నమస్కారం చేసి ఓం సూర్యాయ నమః అని 12 సార్లు జపించడం ద్వారా అంతరాత్మ ప్రశాంతత వస్తుంది. భగవంతుడు మీ మనసులోని సందేహాలను తొలగించి నూతన మార్గం చూపుతాడు. ఈ కాలంలో మీరు కలల్లో దేవతలు, గురువులు లేదా దివ్య జ్యోతులు కనిపించవచ్చు. ఇవి మీ ఆత్మకు సంకేతాలు. మీరు వాటిని దైవ సూచనగా స్వీకరించాలి. మీ జీవితంలో ఒక మార్పు ప్రారంభమవుతున్న సూచన ఇది. ధ్యానం, సత్యవచనం, దయ, సహనం ఇవి ఈ దశలో మీకు రక్షణ కవచాలుగా పనిచేస్తాయి. ఆధ్యాత్మిక శక్తిని అనుభూతి చేస్తూ మీరు మీ గతంలోని భారాన్ని విడిచిపెట్టగలుగుతారు. పిల్లల భాగ్యం మరియు వారి ఎదుగుదల. ఈ కాలంలో సింహరాశివారికి పిల్లలతో సంబంధమైన శుభవార్తలు రావచ్చు. మీ పిల్లలు విద్యలో, పోటీ పరీక్షల్లో లేదా ఉద్యోగ అవకాశాల్లో సక్సెస్ సాధించవచ్చు. వారు మీకు గౌరవం తెచ్చిపెడతారు. మీ ఆశలు నెరవేరే సమయం ఇది. మీ పిల్లలపై మీ దృష్టి మరింత పెరుగుతుంది. మీరు వారికి ఆధ్యాత్మిక విలువలు నేర్పిస్తే వారు జీవితంలో మంచి మార్గం ఎంచుకుంటారు. ఈ సమయంలో పిల్లలతో కలిసి చేసే ప్రార్థన మీ కుటుంబ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. పిల్లల భవిష్యత్తు గురించి తీసుకునే నిర్ణయాలు ఇప్పుడు సరిగ్గా భవితాయి. మీరు వారు ఎంచుకునే విద్యారంగం, వృత్తి మార్గం లేదా విదేశీ అవకాశాలకు మార్గం చూపవచ్చు. భగవంతుని ఆశీర్వాదంతో వారికి సానుకూల మార్పులు వస్తాయి. పిల్లల ఆరోగ్యం కొద్దిగా జాగ్రత్త అవసరం. వారిని చల్లని వాతావరణం, అనారోగ్యకర ఆహారం నుండి దూరంగా ఉంచండి. కుటుంబంలో శాంతి వాతావరణం ఉంటే పిల్లల ఎదుగుదల వేగంగా జరుగుతుంది. పిల్లలతో సమయం గడపడం, వారి మనసు వినడం ద్వారా మీరు వారితో బలమైన బంధాన్ని కట్టుకుంటారు. ఇది మీకు అంతరంగిక సంతృప్తి ఇస్తుంది. స్నేహితుల సహకారం మరియు కొత్త పరిచయాలు.
ఈ కాలంలో సింహరాశివారికి స్నేహితుల సహకారం బలంగా లభిస్తుంది. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరో ఒకరు ముందుకు వచ్చి సహాయం చేస్తారు. ఈ స్నేహం దైవ అనుగ్రహంతో ఏర్పడినది అని మీరు అనుభూతి చేస్తారు. పాత స్నేహితులతో మళ్లీ కలిసే అవకాశాలు ఉంటాయి. మీ జీవితంలో కీలకమైన మార్పులు తీసుకురావడంలో ఈ పరిచయాలు ముఖ్య పాత్ర పోషిస్తాయి. మీరు వారితో చేసే సంభాషణలు కొత్త ఆలోచనలకు దారితీస్తాయి. కొత్త వ్యక్తులు మీ జీవితంలో ప్రవేశించవచ్చు. వీరిలో కొందరు మీ భవిష్యత్తు ప్రగతికి కారణమవుతారు. అయితే స్నేహం చేయడంలో జాగ్రత్తగా ఉండండి. ఎవరి ఉద్దేశాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగండి. సామాజిక వేదికల్లో మీరు మరింత ప్రసిద్ధి చెందుతారు. మీ ఆలోచనలకు ప్రజల మద్దతు లభిస్తుంది. ఈ దశలో మీరు ఇతరులకు మార్గదర్శకుడిగా నిలబడవచ్చు. స్నేహితుల వలన మీరు పొందే ప్రోత్సాహం మీ జీవితంలో నూతన దిశను చూపుతుంది. సాయంత్రం వేళ మీ స్నేహితులతో కలిసి చేసే పూజ, ధ్యానం లేదా సేవా కార్యక్రమం ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది. ఇది మీ సంబంధాలను దైవబంధంగా మార్చుకుంటుంది. ఆర్థిక స్థిరత్వం మరియు దైవదత్త దానఫలాలు. ఈ కాలంలో సింహరాశివారికి ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. మీరు గతంలో ఎదుర్కొన్న ఆర్థిక ఒత్తిడి ఇప్పుడు తగ్గిపోతుంది. దైవ ఆశీర్వాదం వల్ల కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. వ్యాపారస్తులు కొత్త కాంట్రాక్టులు పొందవచ్చు. ఉద్యోగస్తులకు పదోన్నతి లేదా బోనస్ లభించే సూచనలు ఉన్నాయి. మీరు చేసిన దానం లేదా సేవ ఇప్పుడు ఫలితాన్ని ఇస్తుంది. మీరు ఇతరుల కోసం చేసిన మంచితనం ఇప్పుడు మీ జీవితంలో సాఫల్యంగా తిరిగి వస్తుంది. దైవదత్త ధనం అనగా కష్టపడి సంపాదించిన సత్ప్రయోజనమైన ఆదాయం, అది ఇప్పుడు మీకు ఆశీర్వాదంగా నిలుస్తుంది. ఈ కాలంలో ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండాలి. అవసరమైన చోటే డబ్బును వినియోగించండి. వృధా ఖర్చులు తగ్గిస్తే భవిష్యత్తులో ఆర్థిక భద్రత బలపడుతుంది. మీరు దేవాలయంలో లేదా అనాథాశ్రమంలో చేసే చిన్న దానం కూడా దైవ కృపను తెస్తుంది. దానమనే భావన మీకు ఆర్థికంగా కూడా శాంతి ఇస్తుంది. దైవమిచ్చిన దాన్ని సమాజానికి తిరిగి ఇవ్వడం ద్వారా మీ జీవితంలో సంతోషం పెరుగుతుంది. 10,000 రూపాయల కంటే విలువైన ఆశీర్వాదం దైవమిచ్చే శాంతి. మీరు ఆర్థికంగా ధనవంతులైనా దానాత్మకంగా వ్యవహరించడం వల్ల మీ జీవితం దివ్యంగా మారుతుంది. భవిష్యత్తు మార్గం మరియు దైవ నిర్ణయం.
ఈ కాలంలో సింహరాశివారికి భవిష్యత్తు దిశ స్పష్టంగా తెలుస్తుంది. మీరు ఎటు వెళ్లాలో, ఏ నిర్ణయం తీసుకోవాలో దైవం మీకు సూచిస్తుంది. అనిశ్చిత మాయమవుతుంది. మీరు ధైర్యంగా ముందుకు సాగుతారు. గతంలో మీరు ఎదుర్కొన్న అడ్డంకులు ఇప్పుడు మీకు పాఠాలుగా మారాయి. వాటి వల్ల మీరు మరింత బలంగా మారారు. భగవంతుడు మీ జీవితాన్ని ఒక కొత్త దారిలో నడిపిస్తున్నాడు. మీరు అనుకున్న దానికంటే మంచి మార్గం మీ ముందుకు వస్తుంది. మీరు చేసే ప్రతి అడుగు భవిష్యత్తులో దైవం నిర్ణయించిన దిశలోనే ఉంటుంది. మీరు విశ్వాసం కోల్పోకుండా ముందుకు సాగితే జీవితం ఒక కొత్త మలుపు తిరుగుతుంది. ఈ సమయంలో మీరు ఆలోచించే ప్రాజెక్టులు, ప్రణాళికలు లేదా కలలు భవిష్యత్తులో విజయవంతం అవుతాయి. భవిష్యత్తు గురించి భయం అవసరం లేదు. మీరు చేసే ప్రయత్నాలకు దైవ మద్దతు ఉంది. మీరు చేసే ప్రతి నిర్ణయం వెనుక ఒక దివ్యశక్తి నిలుస్తుంది. మీరు నడుస్తున్న మార్గం కష్టమైనదే అయినా ఆ మార్గం చివర విజయం నిర్ధారితమై ఉంది. కేశవస్వామిని స్మరించుకుంటూ మీ ప్రతి ఉదయం ప్రారంభించండి. మీరు చూస్తారు, భవిష్యత్తు మీదున్న మబ్బులు తొలగిపోతాయి, కాంతి నిండిన మార్గం మీకు కనబడుతుంది. ఇప్పటివరకు మీరు విన్న ప్రతి మాట, ప్రతి సూచన కేవలం జ్యోతిష్య విశ్లేషణ కాదు. ఇది మీ జీవితానికి దారిచూపే దైవ మార్గదర్శనం. సింహరాశి వారికి ఈ 4 రోజులు అక్టోబర్ 13, 14, 15, 16 జీవితాన్ని కొత్త దిశలో నడిపించే శక్తివంతమైన సమయం. గతంలో మీరు ఎదుర్కొన్న కష్టాలు, అడ్డంకులు ఇప్పుడు ముగింపు దశలో ఉన్నాయి. దైవ కటాక్షం మీ పక్కనే ఉంది. మీ ప్రయత్నాలకు ఫలితం లభించే సమయం ఇది. ఆత్మవిశ్వాసం, ధైర్యం మరియు భగవంతునిపై విశ్వాసం ఇవే మీ విజయానికి మార్గం. మీ జీవితంలో పాజిటివ్ ఎనర్జీ ప్రవహిస్తోంది. దాన్ని మీరు గుర్తించాలి. మీకు ఎదురవుతున్న ప్రతి మార్పు దైవ సంకేతమే. ఈ 4 రోజులు భగవంతుడు మీకు కొత్త ద్వారం తెరుస్తున్నాడు. సింహరాశివారు ప్రతి ఉదయం ఓం నమో భగవతే కేశవాయ నమః అని 12 సార్లు జపించండి. పసుపు పువ్వులు, నెయ్యి దీపంతో కేశవస్వామిని ఆరాధించండి. మీ మాటలకు శక్తి, మీ మనసుకు శాంతి, మీ జీవితానికి దిశ లభిస్తుంది. గురువు కేశవస్వామి కటాక్షంతో పాత కర్మఫలాలు ముగిసి కొత్త దైవదశ ప్రారంభమవుతుంది. మీ భవిష్యత్తు ప్రకాశవంతమవుతుంది. ఇప్పుడు మీ హృదయం నుంచి ఒక్క మాట పలకండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రం మీ జీవితంలో కాంతిని నింపుతుంది. మర్చిపోకండి. మీకు ఈ ఫలాలు నచ్చితే వీడియోని